మీరు ప్రెగ్నెన్సీలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తీసుకుంటున్నారా? ఒకవేళ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మన బాడీలో ప్రొడ్యూస్ అవ్వవు. ఖచ్చితంగా అవి మనం ఆహారంతోనే తీసుకోవాలి. ఒమేగా 6, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఒక బ్యాలెన్స్ లో ఎప్పుడు మన బాడీలో ఉండాలి. మనం తీసుకునే ఫుడ్ లో చాలా వరకు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేది మన బాడీకి లభిస్తాయి. కానీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకి చాలా తక్కువ ఫుడ్స్ లో దొరుకుతుంది. వారానికి ఒక్కసారైనా సీ ఫుడ్ తీసుకునే వాళ్ళలో యూజువల్లీ ఇది సరిపోతుంది. ఒకవేళ మీరు వెజిటేరియన్ అయినట్లయితే chia seeds, flax seeds, walnuts, soybeans, తెల్ల ఆవాల నూనె ఖచ్చితంగా మీ ఆహారంలో ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఇవి మీ ఆహారంలో తక్కువ తీసుకుంటున్నట్టయితే ఫోలిక్ యాసిడ్ తో పాటు టాబ్లెట్ ఫామ్ లో కానీ ఈ మధ్య కొన్ని ఎగ్స్ హై డిహెచ్ఏతో అమ్ముతున్నారు, అవైనా కొనుక్కోవచ్చు. బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ కి, I development కి, ఎస్పెషల్లీ ఐలో ఒక పొర ఉంటుంది రెటీనా అని, అది బేబీ యొక్క చూపుకి ఎంతో ఇంపార్టెంట్ లేయర్. దాని యొక్క ఎదుగుదలకి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. బేబీ పుట్టిన తర్వాత కూడా బ్రెయిన్, I 18 నెలల వరకు పెరుగుతూనే ఉంటాయి. సో అప్పటి వరకు కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మిల్క్ ద్వారా, ప్లెజెంటా ద్వారా కూడా బేబీకి వెళ్తుంది. సో ప్రెగ్నెన్సీలో పాలు ఇచ్చే తల్లులు కూడా ఖచ్చితంగా హై ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది తీసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీకు తెలుసుకోవాలని అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.